సామాజిక బస్సు యాత్ర కార్యక్రమంలో జాతీయ ఎస్సీ ఎస్టీ ఐక్య సమితి అధ్యక్షులు రెడ్డిపోగు రాజ్ కుమార్ పాల్గొన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కార్పొరేషన్ రుణాలు ఇవ్వడం లేదని, ఈ విషయం రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి ఎన్నోసార్లు తీసుకెళ్లినప్పటికీ నిధులు మంజూరు కాలేదని ఆయన అన్నారు.
అదేవిధంగా ఎమ్మెల్యే, మంత్రులు రాష్ట్ర ప్రభుత్వంపై వ్యతిరేకత గమనించాలని, లేని పక్షంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఆయన తెలిపారు.
జరగాలనేటువంటి ఉద్దేశంతో గతంలో అగ్రవర్ణాలైనటువంటి వాళ్ళు దళితులకి వివక్షత, స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం మేలుకొలికి ఉండే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తుంగలేక తొక్కినటువంటి నాయకత్వాలు, పాలకులు, ప్రజాసేవకులు ఉండేవారు. కానీ ఇప్పుడు ఈరోజు ఈరోజు S C S T B C minority corporation స్కీమ్సే కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకి అమలు చేస్తున్నటువంటి అమ్మఒడి స్కీమ్సే కానీ, అన్ని ప్రజలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వస్తున్నటువంటి నిధులు గల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ వరకు సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయడం సంతోషం. ఇంకా ఏంటంటే మా ఎస్సీ కార్పొరేషన్ బడ్జెట్ నిధులు కూడా మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. గతంలో మా అన్నగారి బివై రామయ్య గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి గెస్ట్ హౌస్లో రాజ్ కుమార్ వాళ్ళ సమస్య, దళిత క్రైస్తవుల్ని ఎస్సీ జాబితాలు చేర్చడం, ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ పోరాట సమితి కానీ, అలాగే ఎస్టీలని, బీసీలని, బోయిల్ని, వాల్మీకులని ఎస్టీ జాబితాలు చేర్చాలన్నటువంటి విషయం ఉద్యమాలు చేస్తున్నటువంటి తరుణంలో అది అసెంబ్లీ వరకు ఏకగ్రీవ తీర్మానం చేసి పార్లమెంటుకు పంపాల్సినటువంటి విషయం ఉంది. దళిత క్రైస్తవుల్ని అలాగే వాల్మీకుల సమస్య కూడా మీ దగ్గరికి తీసుకొని వస్తున్నాం. కాబట్టి ఇప్పుడు సంపూర్ణమైనటువంటి మెజారిటీ ఉంది. మేము మొన్న గౌరవనీయులైనటువంటి ఎంపీ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఇప్పుడు కర్నూలులో మాకు చాలా సమస్యలు ఉండేటివి. అన్ని.